Jaganmohan Reddy గారి సర్కార్లో ఎగ్ పఫ్లకి మూడు లక్ష కోట్ల అరవై రెండు లక్షలు ఐదేళ్ళలో ఖర్చు పెట్టారు అని ఒక చెత్త ప్రచారం, నీచ ప్రచారం, ఫేక్ ప్రచారం, అబద్ధపు ప్రచారం, అది కూడా వివిధ రకాల వెబ్సైట్లకు జర్నలిస్టులకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి సంబంధం లేకున్నా, వాళ్ళకి రాష్ట్రంతో సంబంధం లేకపోయినా కూడా ట్వీట్లు వేసుకొని ఏ విధంగా అమ్ముడుపోయే మనుషులను కూడా మనం చూసాం. ఆధారాలు లేకుండా ఎట్లా ట్వీట్లు చేశారు. యాక్చువల్గా ఈ సోషల్ మీడియాలో ఎంత నీచ ప్రచారం జరుగుతూ ఉన్నా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా వాళ్ళకి సాధ్యమైనంత వరకు దీన్ని డిఫెండ్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అఫీషియల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మీడియా సమావేశం పెట్టి పార్టీ తరఫున పేర్ని నాని గారు మీడియా సమావేశం పెట్టి చాలా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారికి ఛాలెంజ్ విసిరారు. చంద్రబాబు గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ముఖ్యమంత్రి కార్యాలయాన్ని చూసేది సాధారణ పరిపాలన శాఖ కాబట్టి, అది కూడా మీ కిందే ఉంది కాబట్టి సాధారణ పరిపాలనా శాఖ మంత్రిగా ఓ ముఖ్యమంత్రి గారు ఆ వివరాలు బయట పెట్టండి. ఎలకలబట్టేకి కోటి అంటున్నారు, ఆ వివరాలు బయట పెట్టండి, ఆ జీవోలు బయట పెట్టండి. ఎగ్ పఫ్ల కింద అంటున్నారు, ఆ జీవోలు బయట పెట్టండి. నీచ ప్రచారం కాదు, దమ్ము ధైర్యం ఉంటే మా ఛాలెంజ్ ఆ జీవోలు బయట పెట్టండి. ఎలా బయట పెట్టాలో తెలుసా? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ సొంత జిల్లాకి చెందినటువంటి మరో నాయుడు గారికి విశాఖపట్నము, అనంతపురంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలకలు బొద్దింకలు పట్టే కాంట్రాక్ట్ ఇచ్చి ఆ రెండు ఆసుపత్రుల్లోనే ఒక ఎలుక పడితే మూడు వేలు, ఒక బొద్దింక పడితే వెయ్యి రూపాయలు అని చెప్పి మీ సొంత జిల్లా నాయుడు గారికి ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు, బాబోయ్ ఇంత ఇచ్చారా, ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు బిల్లులు చెల్లించారు. విశాఖ అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలుకలు పట్టేకి బొద్దింకలు పట్టేకట ఒక ఎలుక మూడు వేలట, ఒక బొద్దింక వెయ్యి రూపాయలట. ఆ జీవోలు ఏ విధంగా అయితే బయట ఉన్నాయో మీరు వాటికి బిల్లులు చెల్లించినట్లు ఆ విధంగా మా హయాంలో ఎగ్ పఫ్ఫులు తింటే ముఖ్యమంత్రి కార్యాలయం ఇంత ఖర్చు పెట్టింది ఎగ్ పఫ్ఫుల కోసం అని చెప్పి జీవోలు ఆ డీటెయిల్స్ విడుదల చేయండి. అంతకుముందు మీరు కదా ఎనిమిదిన్నర కోట్లు ఎట్లా ఇచ్చారో అట్లా ఈ జీవోలు బయట పెట్టండి. ఇది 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 మా ఓపెన్ ఛాలెంజ్. ఎవరితోనూ చిల్లరలతో చెత్త ప్రచారం చేయించుకోవడము, దుష్ప్రచారం చేయడం కాదు. సాధారణ పరిపాలన శాఖ మీ కిందే ఉంది కదా, let's prove it, బయట పెట్టండి. మీ చేతగానితనం, ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవడం కోసం, రాష్ట్రంలో జరుగుతున్న చర్చలను డైవర్ట్ చేయడం కోసం ఈ నీచపు ప్రచారం కాదు అని చెప్పి పేర్ని నాని గారు అయితే చాలా సూటిగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి అయితే సవాల్ విసిరారు, ఛాలెంజ్ చేశారు.
తను ఈ వివరాలన్నీ గనక బయట పెట్టండి అని. మేము ఐదేళ్ల కాలంలో చాలాసార్లు రెగ్యులర్గా ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళే వాళ్ళం. మరి మేము ఎప్పుడు ఎగ్ పఫ్లు తినలే. పోతే టీ ఇస్తారు, కాఫీ ఇస్తారు, బిస్కెట్లు ఇస్తారు, కాసింత కారం పూసలు, కారం ఆ కారాలు ఏంటివో ఇస్తారు, మిక్చర్ లాంటివి. అక్కడ ఎవరు ఎగ్ పఫ్లు తిన్నట్లు కూడా తెలియదు, ఎప్పుడు తినలేదు కూడా అని చెప్పి ఈ చెత్త ప్రచారాన్ని దీనికి ఆధారాలు చూపించమని అడుగుతూనే ఆధారాలు ఎలా ఉండాలో కూడా చెప్పారు. ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ అనంతపురం ఆసుపత్రిలో, ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలకలు బొద్దింకలు పట్టేకి ఆధారాలు కూడా బయటే ఉన్నాయంటున్నారండి. జియోలు ఉన్నాయి కదా, మీరు బిల్లులు చెల్లింపులు చేసినట్లు ఒక ఎలక మూడు వేలు, ఒక బొద్దింకకు వెయ్యి రూపాయలని అట్లా బయట పెట్టండి, ఇవి కూడా బయట పెట్టండి మరి అని చెప్పి అయితే ఛాలెంజ్ విసిరారు. మరి తెలుగుదేశం పార్టీ దీని మీద ఏమైనా స్పందిస్తుందో, మళ్ళీ ఆధారం లేకుండా చెత్తను ప్రచారం చేసుకుంటూ కూర్చుంటారో చూడాలి.